మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఈ నెల 23వ తేదీ ఆదివారం రోజున కరీంనగర్లో జరుగు కేటీఆర్ సన్నాహక సమావేశంను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు కోరారు. జగిత్యాల జిల్లా తెలంగాణ భవన్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అధ్యక్షతన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, లోక బాపురెడ్డి, దావ వసంత, ఎల్లాల శ్రీనివాసరెడ్డి, హరిచరణ్ రావులతో కలిసి జగిత్యాల జిల్లా ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి నియోజకవర్గ ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈనాటి మన జగిత్యాల జిల్లా పార్టీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ అధ్యక్షుడైన విద్యాసాగరరావు గారు, మాజీ మంత్రివర్యులు మన జిల్లా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు, మాజీ మార్కెట్ చైర్మన్ బాబురెడ్డి గారు, అదే శ్రీకాంత్ రెడ్డి గారు డిసిఎంఎస్ చైర్మన్ గారు, మన జెడ్పీ మాజీ చైర్మన్ వసంత గారు, మరి ఇక్కడ విచ్చేసిన వివిధ మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మరి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మరి ఈరోజు పిలవగానే ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటి నుండి మన ఉద్యమం స్టార్ట్ అయింది. ఇక 15 ఏళ్ళు గడిచిపోయింది, ఇక 3 సంవత్సరాలు కాబట్టి ఇప్పటి నుండి మనం నెలలో కార్యక్రమం చేసుకున్నా కూడా మన పార్టీ ముందంజ ఉంటుంది. మళ్ళీ మనం కూడా మళ్ళీ అధికారానికి రావాలి ప్రజలే కోరుకుంటున్నారు. ఎవరు అడిగినా కూడా, ఏడ చూసినా కూడా చాలా మంది కూడా మీరు పార్టీ కూడా చేంజ్ అవుతుంది చాలా మంది. అంటే చాలా మంది జనాలు ఏమంటే మీరు కేసీఆర్ తో ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మిమ్మల్ని పార్టీ చేయాలని కూడా ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా అదే పరిస్థితి ఉన్నది. మరి అందరూ తెలుసు, ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా ధైర్యంతో ఉండాలి. కొన్ని ఎక్కడ సరే మన జగిత్యాలలో ఇక్కడ లేకపోతే కోరుట్ల ప్రాంతంలో మాత్రం కాంగ్రెస్ వాళ్ళ దౌర్జన్యం ఉంటాయి కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండాలి. అంటే ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరియు జిల్లా అధ్యక్షులు ఇద్దరు అక్కడ ఉన్నారు కాబట్టి మీకు ధైర్యం, నేను అక్కడ ఉన్నారు కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి. మరి భవిష్యత్తులో కూడా మళ్ళీ మన అధికారానికి వస్తాం. మరి ప్రజలకు కూడా సేవ చేయాలంటే కేసీఆర్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంది కాబట్టి మరి ఎల్లుండి 23 జరిగే కార్యక్రమంలో కూడా మరి భారీ ఎత్తున మండలానికి 100 మంది చొప్పున వెళ్ళినా కూడా, అంటే గ్రామాల కాన్స్టిట్యుయెన్సీకి 500 అంటే 2500 మంది, 2000, 3000 మంది చొప్పున మన జిల్లాకి వెళ్తాం కాబట్టి మనందరం కూడా పాల్గొని మరి కేటీఆర్ గారి సభను దిగ్విజయం చేసిన తర్వాత మరి భారీ బహిరంగ సభ ఏప్రిల్ 25 ఉంది కాబట్టి ఆ సన్నాహక సమావేశాలు కూడా భవిష్యత్తులో ఏ విధంగా చేయాలని ఆలోచన ఉంది కాబట్టి మనందరం కూడా పాల్గొని మళ్ళీ మనందరం కూడా ఆలోచించిన పరిస్థితి మళ్ళీ జై తెలంగాణ అనే ధైర్యం ఎంతున్నామో మళ్ళీ ఇంకొక 3 సంవత్సరాలు అదేవిధంగా మనందరం కలిసికట్టు ఉండి పార్టీ అభ్యున్నతికి అందరూ కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులకు నమస్కారం చెప్తున్నాను. జై తెలంగాణ.
శ్రీకాంత్ రెడ్డి గారు, ఒక నిమిషం.
మీ దాంట్లో కూడా ఎవరో మాట్లాడతాను, లేచి రాండి.
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు సాగరన్న గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారికి, మరి గారికి, పెద్దలు బాబురెడ్డి గారికి, హరిచరణ్ రావు గారికి, హాజరైనటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది అయితే 15 నెలలుగా ఎదురు చూస్తూ ఉన్నాం. వాస్తవంగా చాలా మంది మాట్లాడుకునేటప్పుడు కార్యకర్తలు అయితే ఒక మాట అంటున్నారు, ఒక్కసారి కేసీఆర్ గారి దగ్గరికి అయితే తీసుకపోయి ఒక ఫోటోనైనా దిగేస్తామని చెప్పి చాలా మంది కార్యకర్తలు, గ్రామ స్థాయిలో కార్యకర్తలు చాలా మంది కోరుకోవడం, మా స్థాయిలో మాలాంటి వాళ్ళను కూడా ఎప్పుడైనా పోతేనైతే ఖచ్చితంగా చెప్పుని, ఖచ్చితంగా మనం కలిసి రావాలని చెప్పి అనడం మనం సహజంగా కార్యకర్తల ఆ ఉత్తేజం, ఆ ఉత్సాహం చూస్తాం. అయితే మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా నిన్న సూర్యాపేట వెళ్ళారు. అంటే ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఒక్కసారి ఇట్లా బయటకు వెళ్తే, అప్పుడు వాస్తవంగా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరేమనుకోవద్దు కానీ ఇంత క్రేజ్ లేకుండే. ఇప్పుడు అసలు వెళ్తా ఉంటే దారి పొడవునా కూడా ప్రజలు నీరాజనం పలుకుతా ఉన్నారు. ఇదంతా కూడా ఒక్కసారి మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా రాజకీయాల్లో చాలా సంవత్సరాలకెళ్ళి ఉన్నటువంటి వాళ్ళు, అనేక గతంలో ప్రతిపక్షంలో చూసినాము, ఉద్యమంలో చూసినాము, అధికారంలో చూసినాము. కాకపోతే ప్రజలందరూ కూడా ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎవరితోనైనా మాట్లాడాలి, ఒక్క 10 నిమిషాలు మనం ఇంత సమయం ఇచ్చి ప్రజలతోటి మాట్లాడితే అక్కడ 10 మంది ఉంటే 8 మంది నోటికొచ్చినట్టు తిడతారు ఈ రేవంత్ రెడ్డికి ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే కార్యకర్తలను తక్కువ తిడుతున్నాం మనం, ఎందుకు మళ్ళీ పోలీసు వాళ్ళు తింటాడు, కేసులు పెడతారు, కాంగ్రెస్ వాళ్ళు పెడతారు అని చెప్పి మనము తక్కువ తిడుతున్నాం. కానీ మామూలు ప్రజలైతే నోటికొచ్చినట్టు తిడుతా ఉన్నారు. దీని అంతటి కూడా మనం కూడా ఒకసారి ఆలోచన చేశారు, నిజంగానే ఏం జరిగిందని చెప్పి చూస్తూ ఉంటే ఇవాళ నిజంగా కూడా పొలాలు చూస్తూ ఉంటే 10 సంవత్సరాల్లో మొదటి సంవత్సరం పోనీయండి, కానీ 9 సంవత్సరాల్లో ఈ టైంలో ఇవాళ మార్చి అయిపోతుంది, ఏప్రిల్లో కూడా చెరువులన్నీ కుంటలన్నీ కూడా నిండా ఉండే, ఏ ఒక్క రైతు కూడా మాకు నీళ్లు లేవని చెప్పి చెప్పలేదు. ఇవాళ పాపం 10 ఎకరాలు ఉన్నటువంటి రైతు కానివ్వండి, తర్వాత 2-3 బావులు ఉన్నటువంటి రైతు కానీ ఇవాళ అరగోసపడతారు. ఇవాళ ఇక చిన్న చిన్న రైతులైతే 2 ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇవాళ 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని బావి తవ్వించుకున్నాడు, అమి తీసుకున్నాడు, ఎట్లయినా పంటను కాపాడుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆ కోపము, ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఇవాళ ఈ ప్రభుత్వం మీద తీస్తా ఉన్నారు. ఇంకా దుర్మార్గం ఏంటంటే వాళ్ళు ఇచ్చారు, హామీలు ఇచ్చారు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఉన్న హామీలు పోయి నువ్వు ఇస్తా అన్నటువంటి 4,000 ఇవ్వకపోగా ఇచ్చేటువంటి పెన్షన్ 2000 పెన్షన్ కూడా 2 నెలలే కొట్టిందంటే అసలు ఈ ప్రభుత్వాన్ని మనం ఏమనుడో కూడా అర్థమైతలేదు. కాబట్టి ఒక్క విషయమే కాదు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు అనేక సౌకర్యాలు కలిగినాయి. అసలు మనం ఊహించలే కరెంట్ ఇట్లా ఉంటది, నీళ్ళు ఇట్లా వస్తాయి, మన పంటలు ఇట్లా పండుతాయి అని చెప్పి. ఇవాళ ఊహించని అన్ని కూడా జరిగినటువంటి అద్భుతాలన్నింటి కూడా ఇవాళ కేసీఆర్ గారి మీద కోపం కొద్దీ ఇవాళ రైతులందరినీ కూడా ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు ఎండబెట్టడం జరుగుతుంది. కాబట్టి ఏదేమన్నా కానీ ఇప్పుడు మనం చేసుకున్న దానికి అనుభవిస్తాము. కొంత అందువల్ల మన తప్పులు కూడా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా మన తప్పులు కూడా కొన్ని ఉంటాయి, మన నాయకుల తప్పులు ఉంటాయి, మన తప్పులు ఉంటాయి. 10 సంవత్సరాలంటే సుదీర్ఘమైనటువంటి కాలం. కాబట్టి ఇప్పుడు నడిచి అల్టిమేట్ గా నష్టం మాత్రం ప్రజలకు జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజల తరఫున మన అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళం, ప్రజల దిక్కే పనిచేసినటువంటి వాళ్ళం, అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజల దిక్కే ప్రజల అవసరాల మీద ఉన్నటువంటి వాళ్ళం. కాబట్టి ఇప్పుడు ఒకసారి పరిస్థితులు చూస్తూ ఉంటే మాత్రం చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు. ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. వాస్తవంగా ఇప్పుడు మన ఈశ్వరన్న గారు కానీ, సాగరన్న గారు కానీ, మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏ ఒక్క రోజు కూడా రికం, వాళ్ళు రికం ఉండలే, మనల్ని రికం ఉంచలేదు. ఓ రోజు చేపల పంపిణీ అనుడు, ఓ రోజు గొర్రెల పంపిణీ అనుడు, ఓ రోజు ఇంకో పంపిణీ అనుడు. అంటే ప్రజలకు ఎన్ని కావాలని కొబ్బరికాయలు అయితే ఎన్ని వేల కొబ్బరికాయలు కొట్టినామో అసలు ఏ ఊర్లో కూడా కోటి రూపాయలకు తక్కువ పని చేయలేదు మనం. కాబట్టి అంత గొప్పగా అయినటువంటిది సడన్ గా ఇప్పుడు స్విచ్ ఆగినట్టు అయిపోయింది. మొత్తం కరెంటు పోతే ఫ్యాన్ ఎట్లా అయిపోతుందో అట్లా అయిపోయింది. ఎక్కడ పనులు లేవు. డబ్బులు కూడా పని చేసినా కానీ 20% కమిషన్ ఇవ్వాలని కూడా భయపడతాను. ఇప్పుడు పని అయినాక వానికి కమిషన్ ఇస్తే మళ్ళీ బిల్లు ఇచ్చాడట. కాబట్టి ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ప్రజల తరపున మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ ప్రజల్ని గొప్పగా ఉంచాలన్నటువంటి ఈ రాష్ట్రంలో వీళ్ళు రోజు రోజుకు దిగజారుస్తున్నారు. కాబట్టి మళ్ళా బాధ్యత మనదే, మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే బాధ్యత. ఇప్పుడు చూస్తా ఉన్నాం కదా అసెంబ్లీలో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది చూసినట్టున్నారు. ఇవాళ ఒక హరీష్ రావు అనేది మొత్తం చెండాడి ఇవాళ మొత్తం ఏమైందంటే హరీష్ రావు వాళ్ళు అడుగుతారు, మంత్రులను మనం కాదు, మీరేం చేసారంటే ఒక్కొక్కటి పూస వచ్చినట్టు చెప్తా ఉన్నారు. కాబట్టి బయట వాతావరణం తర్వాత ఇక్కడ వాతావరణం చాలా గొప్పగా ఉంది. ప్రజలందరూ కూడా ఇవాళ ఎదురు చూస్తాం, కేసీఆర్ గారు తొందర ముఖ్యమంత్రి అయితే మంచిగుండు, మళ్ళీ మా కష్టాలన్నీ తీరుతుండే అని చెప్పి ఇవాళ ఆ పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ప్రజలు ఎంత ఎంత కావాలనుకున్నా మళ్ళీ మధ్యలో ప్రజలకు పార్టీకి మధ్యలో ఖచ్చితంగా కార్యకర్తలు మనమే ముఖ్య భూమిక పోషించాలి. కాబట్టి అనుక్షణం 15 నెలలు చాలా సమయం అయినట్టే, 15 నెలలు అంటే ఇంకా 2 సంవత్సరాలు అయితే పూర్తిగా అయిపోయినట్టే వాళ్ళ పని. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ గారి ప్రోగ్రాం తర్వాత, ఈ ప్రోగ్రాం తర్వాత కూడా పార్టీ అధిష్టానం ఏ పిలిపించినా ఒక కార్యకర్తగా అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా ప్రతి కార్యకర్త కూడా పార్టీ న్యాయం చేస్తుంది. గతంలో చేసినటువంటి చిన్న చిన్న వాటిని కూడా ఇవాళ పూర్తి స్థాయిలో పెద్ద మనుషులు కూడా మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి కానివ్వండి, తర్వాత ఉద్యమానికి కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ఆలోచన ఉంటుందని చెప్పి ఇవాళ మనకు స్పష్టమైన భరోసా వచ్చింది. కాబట్టి కొత్త ఉత్తేజంతో ఉత్సాహంతో అందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా రాబోయేటువంటి ఎన్నికలు నిన్న మొన్న దానికనేమో తప్పించుకున్నాడు, ఈ రిజర్వేషన్లు పెంచినాకనే చేస్తామని చెప్పి. ఇప్పుడు తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా 6 మాసాలను సంవత్సరం లోపల ఎన్నికలు పెట్టాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు. కాబట్టి మరింత ఉత్సాహంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, పార్టీ ఏ ఆదేశం ఇచ్చినా మన వంతుగా మనం ఖచ్చితంగా అక్కడ అటెండ్ అయ్యి మన కార్యక్రమాలన్నీ కూడా మంచిగా దిగ్విజయం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ఇప్పుడు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ రావు వసంత్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి.
ఈరోజు మన జగిత్యాల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి అధ్యక్షతన, అదేవిధంగా మరి మంత్రిగా ఉన్నప్పుడు మన జగిత్యాల జిల్లా పేరు మరి తెలంగాణలో మొట్టమొదటిగా అగ్రభాగాన నిలిపినటువంటి మంత్రివర్యులు మరి ఈశ్వరన్న గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ చైర్మన్ గారు బాబురెడ్డి గారు, శ్రీకాంత్ అన్న గారు డీసీఎంఏ చైర్మన్, మరి మా జెడ్పీ వైస్ చైర్మన్ అన్న ఆర్చరణ గారు, మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ పట్టణ మరియు మండల అధ్యక్షులకు, అదేవిధంగా సొసైటీ చైర్మన్లకు, తాజా మాజీ మరి కౌన్సిలర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మరి అనునిత్యం కూడా పదవున్నా లేకున్నా కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు మరి బీఆర్ఎస్ పార్టీ కుటుంబంగా, కేసీఆర్ గారి కుటుంబంగా కొనసాగుతున్నటువంటి ప్రతి కేసీఆర్ కుటుంబ సభ్యునికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు పెద్దలు విద్యాసాగరరావు గారు మరి ఈశ్వరన్న గారు ఇచ్చిన ఆదేశాలకు అనుకూలంగా మన జగిత్యాల నుంచి కూడా వాళ్ళు ఎంత ఇస్తే టార్గెట్ అంతవరకు మనమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఒక బాధ్యతగా మరి కేటీఆర్ గారు కరీంనగర్ వస్తున్న సందర్భంగా 23 ఆదివారం రోజు మరి రీకన్వెన్షన్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. ఉదయం 10 గంటలకు మనమందరం కూడా మరి కేటీఆర్ గారి సభను విజయవంతం చేయడానికి మరి అందరం కూడా ఒక బాధ్యతగా.
ప్రతి ఒక్క నిజమైన టిఆర్ఎస్ కార్యకర్తను ప్రతి గ్రామం నుండి కదిలించి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యుల పైన ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా మరి పెద్దలు ఇచ్చిన ఆదేశాలను పాటిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ, ఈనాడు జగిత్యాల నియోజకవర్గం అన్ని నియోజకవర్గాలు ఒకవైపు ఉంటే జగిత్యాల నియోజకవర్గం ఒక రకంగా వెళ్తా ఉన్నది. స్టార్టింగ్ లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఇవాళ ప్రతి గ్రామంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పెద్ద మనిషి వెళ్ళిపోయినా కూడా ప్రతి ఒక్క గులాబీ కండువా వేసుకున్న సైనికుడు మాత్రం నేను కేసీఆర్ గారి కుటుంబం అని చెప్పేసి ప్రతి గ్రామ గ్రామాన కూడా అందరూ కదులుతా ఉన్నారు. ఇలా పార్టీ బలోపేతానికి మరి పెద్దలు విద్యాసాగర్ గారు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా జిల్లా పార్టీ కార్యాలయంలో ఉండి ఎప్పటికప్పుడు మనకు సలహాలు సూచనలు ఇస్తూ మరి జగిత్యాల నియోజకవర్గాన్ని బలోపేతం చేయడానికి మరి ఎంతో కృషి చేసిరు. అదేవిధంగా ఈశ్వరన్న గారు, మరి అదేవిధంగా ముఖ్యంగా కవితక్క గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఎంతో కష్టపడి మేము ఎటు వెళ్ళమని చెప్పేసి మరి మా ప్రయాణం అంతా కూడా కేసీఆర్ సార్ తోటి అని చెప్పేసి ఉన్నారు. అదే విధంగా కార్యకర్తలతో పాటు ఏ గ్రామంలోకి వెళ్ళి ఎవరిని కదిలించినా కూడా పండు ముసలి నుంచి పసి పిల్లల వరకు కదిలించినా అందరి గుండెలలో ఇలా కేసీఆర్ ఉన్నాడన్న మాట వాస్తవం. కాబట్టి స్వచ్ఛందంగా ప్రజలు కేసీఆర్ కావాలనుకుంటున్నారు. ఇవాళ ఈ కాంగ్రెస్ సర్కార్ను చీకొడుతున్నారు అని అంటే ప్రపంచంలోనే అతి తక్కువ సమయంలో మరి వ్యతిరేకత మూట కట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి దీన్ని మనం అందిపుచ్చుకొని మరి గ్రామాలలో ఇంకా కూడా మన పార్టీని పటిష్టం చేసుకుంటూ పార్టీ ఇచ్చిన ఏ కార్యక్రమం అయినా కూడా మరి మన కార్యక్రమంగా భావించి మనం అందరం కూడా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతూ, 23 నాడు జరిగేటువంటి కేటీఆర్ గారి సభకు పెద్దలు ఇచ్చిన ఆదేశాలను మనం అందరం కూడా పాటించి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ thank you. జై జై తెలంగాణ.
జై జై తెలంగాణ.